అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచలా. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 6⃣8. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 199. అరయ వేమన్న చెప్పిన యాత్మ విధము తెలియలేనట్టి యజ్ఞాన దేబెలెల్ల తలను వీడిన వెండ్రుక దారివలెను భుక్తి ముక్తుల బొసగగా బోరు వేమా. తాత్పర్యము: వేమన చెప్పినట్టు ఆత్మజ్ఞానం లేనివారు అవివేకులై తలను వీడిన జుట్టు వలె భక్తికి ముక్తికి కూడా దూరమగుదురు. Vemana Padyalu --- 200. అరయగ దొంగల బట్టుక మరణము నొందించి యొకని మన్నింపదగున్ వెర వెరుగు నిట్టి వారికి నిరవందిన ఎరుక గల్గు నిదియే వేమా. తాత్పర్యము: ఉపాయముతో అంతఃశత్రువులనడి దొంగలను హతమార్చి శివతత్వమనడి ఎరుకను పొందుటకు మానవుడు ప్రయత్నించవలెను. Vemana Padyalu --- 201. అరయనాస్తి ఎనగ యడ్డు మాటాడక దట్టుపడక మదిని తన్నుకొనక తనది గాదనుకొని తాబెట్టునదే పెట్టు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏమీ లేదు అని చెప్పకుండా, అడ్డుగా మాట్లాడకుండా మనసు చిక్కబట్టుకొని ఇది తనది కాదనుకొని దానము చేయువాడే, ఉన్నంతలో పరులకు పెట్టేవాడే పుణ్యమును మూటగట్టుకుంటాడు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.